ఆయన కూర్చోబెట్టి ఉయ్యాల ఊసినట్టుగా మనం ఊసగలగాలి. ఆ భావం రాగానే మన రెండు చేతులు ఉయ్యాలను పట్టుకున్నట్టుగా మనం ఆ ఉయ్యాల ఊపుతున్నట్టుగా మనకు ఒక భావన కలగాలి. ఆందోళికారోహయామి సమస్త రాజోపచార. వీటన్నింటినీ ఏమంటారంటే రాజోపచారాలు అంటారు, దేవోపచారాలు అంటారు. ఇన్ని చెప్పినా కూడా లాస్ట్ ఏమి అంటే శక్త్యోపచారము. భగవంతుడు మనకి ఏ వసతి కల్పించినాడో మన శక్తి కొద్దీ చేసేది పత్రం పుష్పం ఫలం తోయం. ఇవన్నీ ఉన్నా లేకపోయినా భావనతో చేస్తూ ఉన్నాం. ఆందోళికారోహయామి సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజా సమర్పయామి. యస్య స్మృత్యాగత భోక్తవ పూజా క్రియాషు న్యూనం సంబోధాం త్యాగసద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన యథాసంభవిత పూజనేన భగవాన్ సర్వాత్మక. కొంచెం అక్షతలు నీళ్లు దేవుని దగ్గర వదిలేయండి. గణపతి దగ్గర మహాగణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. మనం చేసిన పూజ వల్ల కొన్ని హెచ్చుతగ్గులు ఏవైనా ఉన్నా కూడా స్వామి సంతృప్తి పడి ఆయన సంతోషించవాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాం. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి ప్రసాదం. రెండు అక్షింతలు భగవంతునికి వేసినట్టుగా వేసి మీ తలపైన వేసుకొని నమస్కారం చేయండి. లేదా ఒక పువ్వు, ఆడవాళ్ళు పువ్వు తీసుకొని పువ్వు పెట్టుకోండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇక్కడ కలశం సంపూర్ణమైనటువంటి ప్రక్రియ. ఒక చెంబు, ఆ చెంబులో జలము, అందులో వేయవలసినటువంటి ద్రవ్యాలు, ఆ పైన పచ్చటి ఆకులతో నిర్మాణము, ఆ తదుపరి ఒక పూర్ణఫలం టెంకాయ, ఎంగిలి కానటువంటిది, పూర్ణమైనటువంటిది, అందులో నీళ్లు ఎలా వస్తాయో తెలియదు మనకు, అటువంటి టెంకాయ, ఆ పైన వస్త్రం అలంకారం. ఎక్కడైనా సరే వస్త్రం అనేటువంటిది ముఖ్యం. ఆ వస్త్రాలంకారం కూడా చేసి ఉన్నాము. ఆ భావనను మీరు అక్కడి నుంచే చేస్తూ అక్షింతలు వేసినట్టుగా పూలు వేసినట్టుగా చేస్తూ ఉండండి. ఇక్కడ దగ్గర మీ అందరి కోసం మేము చేస్తూ ఉంటాం. కలసే, కలశం దగ్గర అక్షింతలు వేయండి. కలసే లక్ష్మీనారాయణాభ్యాం నమః. మీరు ఒక్కసారి దర్శించాలి. ఇవాళ దత్త వ్రతం. దత్తాత్రేయుడు అంటే విష్ణు స్వరూపం, బ్రహ్మస్వరూపం, రుద్రస్వరూపం, శివుని స్వరూపం, ముగ్గురు ఉంటారు కాబట్టి ఆ లక్ష్మీనారాయణులు వచ్చినట్టుగా ఇద్దరు కూడా భావన చేయాలి. కలసే లక్ష్మీనారాయణాభ్యాం నమః.
నీళ్ళు తాగుతాను కిందికి వస్తా.
అట్లాగే శివుడు పార్వతి ఉమామహేశ్వరాభ్యాం నమః. అట్లాగే శచీపురందరాభ్యాం వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. బ్రహ్మ విష్ణు, బ్రహ్మ సరస్వతి, వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శచీ పురంధరాభ్యాం నమః. ఇంద్రుడు శచీదేవి. అరుంధతి వశిష్ఠాభ్యో నమః. అరుంధతి దేవి వశిష్ఠ మహర్షి వాళ్ళిద్దరికి కూడా నమస్కారం చేయాలి. అరుంధతి వశిష్ఠాభ్యో నమః. ఇంకా మీ అందరికీ తెలుసు సీతారామాభ్యాం నమః. మానవుడై వచ్చి రాముడు దేవుడైపోయినాడు కాబట్టి అటువంటి సందర్భం సీతారాముడు. సీతారామాభ్యాం నమః. తర్వాత మన ఇంటి దేవుడు ఒకరు ఉండవచ్చు. మా పాప ఎవరో ఇబ్బంది పెడుతుంది. మా ఇంటి దేవుడు ఒకరు ఉండవచ్చు, ఇష్టమైన దేవుడు ఒకరు ఉండవచ్చు. అట్లా బంధువులంతా ఉన్నా ఇష్టమైన బంధువులు ఉంటారు. కేవలం తెచ్చి మైసూర్ పాక్, నెయ్యి మైసూర్ పాక్ పెట్టాలా?
అదే స్వామి, అదే తెచ్చాము.
అదే
డైలీ డైలీ.
రైట్. మా నాగభూషణం అదే తెచ్చిన నెయ్యి మైసూర్ పాకే మీ అందరి కోసం. కాబట్టి ఇష్టదైవం ముందు మీకు ఏ దైవం మీద నమ్మకం ఉంటే ఆ దైవానికి నమస్కారం చేయండి. ఇష్టదేవతాభ్యో నమః. ఆ తర్వాత పెద్దవారిగా మీ ఇంటి దేవునికి నమస్కారం చేయండి. గృహదేవతాభ్యో నమః. తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఏ గ్రామమైనా సరే గ్రామం అంటే ఊరు, అందులో గ్రామ దేవతలు ఉంటూ ఉంటారు. ఆ గ్రామ దేవతలు చాలా పవర్ఫుల్, కానీ వాళ్ళు వీక్ అయిపోయినారు. ఇప్పుడు ఎవరు పవర్ఫుల్ గా ఉండాలో వాళ్ళు వీక్ అవుతున్నారు, వీక్ గా ఉండాల్సిన వాళ్ళు పవర్ఫుల్ అవుతున్నారు కాలధర్మం. కాబట్టి అటువంటి స్థితిలో గ్రామ దేవతలు చాలా ముఖ్యం. గంగమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ వీళ్ళంతా కూడా మన చాలా మంది చుట్టూ ఉన్నారు గ్రామ దేవతలు. ముఖ్యంగా గ్రామ దేవతలు మీ అందరికీ తెలిసినామా, త్యాగాంబ, చాగలమ్మ ఆమె. కాబట్టి అటువంటి చాగలమ్మ దేవి కూడా నమస్కారం చేయండి. గ్రామదేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. తల్లికి తండ్రికి నమస్కారం చేయండి. పితృభ్యో నమః. ఆ తర్వాత మనకు గురుస్వరూపం పరంపరగా ఉంటూ ఉంటుంది. మనకు ఆచార్య పురుషులు ఉంటారు, పురోహితం చేయించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు యోగ్యులే. కాబట్టి వాళ్ళు కూడా నమస్కారం చేయండి. రైట్. దేవుడు పువ్వు ఇచ్చినాడు, ఎవరికి అదృష్టం మనందరికీ కూడా. ఏమ్మా?